వ్యవసాయంలో తక్కువ పెట్టుబడి, సహజ విధానాలతో డిమాండున్న పంటల సాగు, బహుళ అంచెల విధానంలో తక్కువ భూమిలో ఎక్కువ పంటలు, పంటల ప్రాసెసింగ్, మార్కెటింగ్ మెళకువలు, పీఎండీఎస్ విధానంలో నవధాన్యాల సాగు ద్వారా భూమికి జీవం కల్పించి దిగుబడులు పెంచుకోవటం ఎలా? వచ్చే ఖరీఫ్ కాలం నుంచి ప్రకృతి వ్యవసాయం ప్రారంభించాలనుకుంటున్నారా? అయితే రండి, raitunestham foundation ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో 2024 జూన్ 1, 2, 3 తేదీల్లో 3 రోజుల పాటు జరగనున్న రైతు శిక్షణ కార్యక్రమానికి హాజరు కండి. గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలో కొర్నెపాడు గ్రామంలోని raitunestham foundation రైతు శిక్షణ కేంద్రంలో ఈ ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. వ్యవసాయ రంగ నిపుణులు, సాగులో ఉత్తమ ఫలితాలు సాధిస్తోన్న రైతులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని రైతులకు అన్ని అంశాలపై సమగ్ర శిక్షణ ఇస్తారు. వచ్చే ఖరీఫ్ సీజన్లో పీఎండీఎస్ విధానం ద్వారా 30 రకాల పంటలు సాగు చేసి భూమిలో జీవం పెంచే పద్ధతులను వివరిస్తారు. నవధాన్యాల సాగు ద్వారా వరి, మిర్చి పంటలో పెట్టుబడి ఖర్చుల తగ్గింపు మరియు రాబడులు పెంచుకునే మార్గాలను తెలియజేస్తారు. పీఎండీఎస్ పంటల సాగుతో కలిగే లాభాలను వివరిస్తారు. దేశీయ ఆవుల పెంపకం, వాటి రకాలు, సేద్యంలో ఉపయోగాలను శిక్షణా కార్యక్రమాల్లో తెలియజేస్తారు. వ్యవసాయ నేలలు, మట్టి పరీక్ష, భూసార పెంపు, విత్తన శుద్ధి, అంతర పంటల సాగు విధానాలను వివరిస్తారు. ఐదంచెల వ్యవసాయ పద్ధతిపై సమగ్ర అవగాహన కల్పిస్తారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలోని 5 లేయర్ మోడల్ ఫార్మింగ్ యూనిట్ని ప్రత్యక్షంగా చూపించి తక్కువ భూమిలో వీలైనన్ని ఎక్కువ పంటల సాగు తీరును తెలియజేస్తారు. ప్రకృతి వ్యవసాయంలో ఉపయోగించే వివిధ రకాల కషాయాలు, మిశ్రమాలు తయారు చేసే విధానాలను ప్రత్యక్షంగా చూపిస్తారు. సేంద్రియ పద్ధతిలో వరి, అపరాలు, జామ, బొప్పాయి సాగు, అంతర పంటలు, మిశ్రమ సాగుపై అవగాహన కల్పిస్తారు. వ్యవసాయ అనుబంధ రంగాలైన గొర్రెలు, మేకలు, నాటుకోళ్ల పెంపకం, గోశాల ఏర్పాటు, నిర్వహణపై పూర్తి వివరాలు తెలియజేస్తారు. గో ఉత్పత్తుల తయారీపై సమగ్ర అంశాలు వివరిస్తారు. కూరగాయలు, పండ్లు నిల్వ చేసుకోవటం సహా పంటలను ప్రాసెస్ చేసి వాటికి విలువ జోడించే మెళకువలు తెలియజేస్తారు. raitunestham foundation ఆధ్వర్యంలో కొనసాగుతోన్న మోడల్ యూనిట్లను చూపించి పంటలు, ఉత్పత్తుల ప్రాసెసింగ్పై సమగ్ర అవగాహన కల్పిస్తారు. టమాటాలతో సాస్ తయారీ, కారం, మసాలాల తయారీ, వివిధ ధాన్యాలతో పిండి తయారు చేసే విధానాలను ప్రత్యక్షంగా చూసి నేర్చుకోవచ్చు. చిరుధాన్యాల ప్రాసెసింగ్ మరియు చిరుధాన్యాలతో బిస్కెట్లు, ఇతర ఆహార పదార్థాల తయారీ గురించి తెలుసుకోవచ్చు. ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఎఫ్పిఓల ఏర్పాటు, నిధుల సమీకరణ, పంటల మార్కెటింగ్పై నిపుణులు అవగాహన కల్పిస్తారు.
ఆర్గానిక్ సర్టిఫికేషన్ పొందే విధానాలను తెలియజేస్తారు. వ్యవసాయంలో ఉపయోగించే చిన్న యంత్ర పరికరాలను ప్రత్యక్షంగా చూడొచ్చు. డ్రోన్తో పిచికారీ పద్ధతులపై అవగాహన కల్పిస్తారు. వ్యవసాయ అనుబంధ రంగాలైన కోళ్లు, గొర్రెలు, మేకల పెంపకం, స్వయం ఉపాధి మార్గాలపై సమగ్ర వివరాలు తెలియజేస్తారు. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ పథకాలను వివరిస్తారు. రైతునేస్తం ఫౌండేషన్లో ఉన్న కట్టెగానుగ నూనెల తయారీ, పుట్టగొడుగుల పెంపకం, తేనెటీగల పెంపకం, తేనె ఉత్పత్తి, vermi compost, mini rice mill స్వయంగా పరిశీలించొచ్చు. ఆయా యూనిట్ల గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల రైతులు పాల్గొనొచ్చు. శిక్షణకు హాజరయ్యే రైతులకు 3 రోజుల పాటు రైతునేస్తం ఫౌండేషన్లోనే వసతి మరియు చిరుధాన్యాలతో భోజన సౌకర్యం కల్పించడం జరుగుతుంది. కార్యక్రమానికి హాజరయ్యే రైతులకు అర ఎకరాకు సరిపోయే 30 రకాల విత్తనాలతో కూడిన 5 కిలోల పీఎండీఎస్ కిట్ని ఉచితంగా అందించడం జరుగుతుంది. ముందుగా పేర్లు రిజిస్టర్ చేసుకున్న 50 మంది రైతులకే ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులకు raitunestham foundation ద్వారా శిక్షణ సర్టిఫికెట్ అందిస్తారు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా పేర్లు రిజిస్టర్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలు మరియు పేర్ల నమోదు కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు 9705383666, 9553825532. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.